To next sir.
ష.
చ.
క్ష.
చ.
క. ఓ. The. ధ.
The. The అర్ధ.
ధ.
ఓకే.
ఊడ.
ఈ here sir, ఈ ఆడియో క్లిక్ చేసి ఆ శబ్దాన్ని మనం రికార్డ్ చేస్తాం.
ఊడ.
Stop the record, click this sir.
అది ఇప్పుడు గూగుల్కి వెళ్తుంది sir. AI we will check sir, and AI ద్వారా రికార్డింగ్ వస్తుంది సార్, కరెక్ట్గా ఉందా లేదా అని.
ఓకే.
కొంచెం it take sir,
Accuracy.
side accuracy 100%.
Okay.
వల.
ఉండు ఒక్క నిమిషం.
నొక్కాలి సార్.
చెప్పు.
వల.
ఓకే.
బస్సు.
ఒక్క నిమిషం.
బస్సు.
ఇంకా సరే.
రాధ. రాధ.
చెప్పావు. ఓకే.
మొత్తం చదవాలి నాన్న.
చదవాలమ్మా, చదువు. ఒక్క నిమిషం చదువు నువ్వు. ఒక నిమిషం చదువు.
నాకు ఒక అందమైన పూల తోట ఉంది. తోటలో అనేక రకాల గులాబీ, మందారం, కనకాంబరం పూలు మొక్కలు ఉన్నాయి. పూల నుండి మంచి సువాసన వస్తుంది.
ఈచ్ FLN administration 10 minutes పడుతుంది సార్.
యా.
అక్యురసీ 73% వచ్చింది sir. Words per minute mispronunciation ఎక్కడెక్కడ జరిగింది అనేది వచ్చింది సార్.
yeah, ఇక్కడ మనం చేసిన దాంట్లో అక్యురసీ 73.7 వచ్చింది. వర్డ్స్ పర్ మినిట్ 52.7 వచ్చింది. సరిగా పలికింది ఇక్కడ అనేక, ఇన్సర్షన్ ఒక అని మాట్లాడారు. ఇంకో పక్క రకాల, కనకాంబరం, పూల. కాబట్టి ఇవి కొంచెం నేర్చుకోవాలి. అర్థమైందా నీకు? ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఈ చిన్న చిన్నవి ఇంకా బాగా పలకాలి స్పష్టంగా, సరేనా? ఇది చెప్పు.
మా గవరపాడు మామలు, అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని పొన్నికలు పెద్ద నాన్నలు, చిన్న నాన్నలు, అమ్మమ్మలు, అక్కలు నాజరు అని ముద్దుగా పిలుస్తూ వచ్చారు. ఈ పేరాలో ఏ ఏ ఊరు పేర్లు వచ్చాయో చెప్పండి. గవర్పాడు. ఊరి పేరు గవర్పాడు.
ఊరి పేరు గౌరపాడు. గౌరపాడు.
K
okay
K
okay.
K
ఒక్క సెకండ్.
K L
ఇది ఎల్ కాదు కదా,
I
తప్పు చెప్పావు కదా,
నెక్స్ట్ కొట్టేయాలి సార్, మార్చకూడదు, అయిపోయింది.
మార్చలా చెప్తున్నా.
అదే అదే సార్, సారీ.
X X.
అంటే రెండుసార్లు చెప్పారు కనుక మళ్ళీ వచ్చింది. ఒకసారి మళ్ళీ చెప్పమ్మా.
X.
అంటే రెండుసార్లు అడిగేగల అది కరెక్ట్గా చెప్పింది.
I.
Okay.
King. Van. Road.